అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్ వచ్చేసి న్యూ మూన్ రీడింగ్. మనకు రేపు అంటే August 4th, 2024న new moon in Leo నడుస్తుంది. సో నేను ఎప్పుడు మీకు రీడింగ్స్లో చెప్తూ ఉంటాను, ఈ న్యూ మూన్ ఇంకా ఫుల్ మూన్ ఎనర్జీస్ ఉన్నప్పుడు మన లైఫ్లో మనము చాలా చేంజెస్ చూస్తాము అని చెప్పేసి. So depending upon the situation, me life సినారియోస్ని బట్టి ప్రతి ఒక్కరికి చేంజెస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కొంతమందికి చాలా పెద్ద చేంజెస్ మీరు చూడొచ్చు, కొంతమందికి చిన్న చిన్న చేంజెస్ చూడొచ్చు, రైట్? కానీ డెఫినెట్లీ 1 or 2 things మీ లైఫ్లో చేంజ్ అవ్వడం మాత్రం ఈ టైంలో డెఫినెట్లీ మీరు చూస్తారు. ఓకే, సో అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, జర్నల్ మెయింటైన్ చేయండి, మీ చేంజెస్ ఏం నడుస్తున్నాయో అన్నీ మీరు నోట్ చేస్తూ ఉండండి. స్పెషల్లీ ఈ న్యూ మూన్ ఇంకా ఈ ఫుల్ మూన్ టైంలో మీరు నోటీస్ చేయండి అని చెప్తూ ఉంటాను, రైట్? సో అలా అనమాట. సో మనము ఇలా నోటీస్ చేస్తూ వెళ్తే ఒక్కొక్కసారి ఒక్కొక్క మంత్లో న్యూ మూన్కి సంబంధించి ఒక చేంజ్, ఫుల్ మూన్కి సంబంధించి ఒక చేంజ్, ఇలా చేసుకుంటూ మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు, రైట్? సో అలాంటి టైం అనమాట. సో ఈ న్యూ మూన్ ఇంకా ఫుల్ మూన్ వచ్చేసి చాలా బెస్ట్ టైం మన లైఫ్లో. నేను ఎప్పుడు మీకు చెప్తూ ఉంటాను, న్యూ మూన్ వచ్చేసి న్యూ బిగినింగ్స్కి మన లైఫ్లో స్టార్ట్ చేయడానికి, ఇంకా ఫుల్ మూన్స్ వచ్చేసి మెయిన్ థింగ్ వచ్చేసి ఏంటంటే మన లైఫ్లో అనవసరమైన థింగ్స్ని let go చేయడానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఆ టైంలో ఎనర్జీస్ బాగా ఉంటుంది కాబట్టి మనము కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి రిచువల్స్ చేసామనుకోండి, మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఓకే, సో కాబట్టి నేను ఇవాళ రీడింగ్లో మీకు ఒక చిన్న రిచువల్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా సింపుల్, ప్రతి ఒక్కరూ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా చెయ్యొచ్చు. నేను ఏదైతే చెప్తున్నానో అది చేయడం వల్ల మీకు ఈ రిచువల్ డెఫినెట్లీ మీరు ఎనర్జీలో షిఫ్ట్ ఫీల్ అవుతారు అండ్ ఒక పాజిటివ్ హోప్తో మీ లైఫ్లో పాజిటివ్ చేంజెస్ అనేది కూడా చూడడం స్టార్ట్ చేస్తారు. ఓకే, సో అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మనకు వచ్చేసి ఈ న్యూ మూన్, ఈ అమావాస్య లియో సైన్లో నడుస్తుంది. నేను మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఆగస్ట్ రీడింగ్ చేసినప్పుడు చెప్పాను అండ్ రీసెంట్లీ కొన్ని రీడింగ్స్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను లియో సీజన్ గురించి. మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేయొచ్చు, మీకు కొంచెం ఐడియా వస్తుంది నేను దేని గురించి మాట్లాడుతున్నాను. ఓకే, సో డెఫినెట్లీ ఈ రీడింగ్ అయితే నిన్నటి రీడింగ్తో 100% కనెక్ట్ అయ్యి ఉంది. నిన్న రీడింగ్ మీరు థంబ్నైల్ చూస్తేనే మీకు తెలిసిండొచ్చు, లైక్ నేను న్యూ బిగినింగ్స్ are coming అని ఏదో పెట్టాను, రైట్? సో ఈ న్యూ మూన్ కూడా దానికి అటాచ్ అనమాట. న్యూ మూన్ అంటేనే, ఈ అమావాస్య అంటేనే మన లైఫ్లో న్యూ బిగినింగ్, న్యూ చేంజెస్ని తీసుకుని వస్తుంది. సో మనం ఈ రీడింగ్లో ఏంటి ఆ న్యూ చేంజెస్, న్యూ బిగినింగ్స్ అన్నది చూద్దాము. ఓకే, సో అండ్ అదొకటే కాదు, ఇక్కడ ఏంటి అని అంటే ఫస్ట్ నేను ఓవర్వ్యూగా అందరికీ కలెక్టివ్గా మీరు ఎలాంటి న్యూ బిగినింగ్స్ చూడబోతున్నారు, మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతుంది అదంతా చెక్ చేస్తాను. ఓకే, అండ్ లాస్ట్లో ఏంటి అని అంటే మీ నేమ్స్ ప్రకారంగా ఇక్కడ నేను చిట్స్లో రైట్ 1-2 రీడింగ్స్ ఇలాంటివి చేశాను, మీకు ఆల్రెడీ తెలిసిండొచ్చు. సో ఇలాంటి ఈ చిట్స్లో మీ నేమ్ ఫస్ట్ లెటర్ ఉందన్నమాట. సో ప్రతి ఈ చిట్కి నేను cards, oracles, sorry spirit guide, ఇంకా ఏంజిల్ మెసేజ్ స్పెసిఫిక్గా మీ నేమ్ లెటర్కి సంబంధించి మీ ఏంజిల్స్, మీ స్పిరిట్ గైడ్స్ ఏం చెప్తున్నారు అన్నది చూద్దాం. ఇది నేను లాస్ట్లో చెక్ చేస్తాను. ఓకే, సో ఈ చిట్స్ అయితే ఇప్పుడు ఇక్కడ ఉంటుంది, ఈవెన్ కార్డ్స్ కూడా ఇక్కడ. సో ఫస్ట్ వచ్చేసి అసలు నార్మల్గా మీరు ఎలాంటి చేంజెస్ చూస్తున్నారు, ఈ న్యూ మూన్లో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నది చూద్దాం. ఓకే, అండ్ చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు. ఒక విషయం అదేంటి అని అంటే మన ఛానల్ మాత్రం స్పెషల్లీ సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ కోసం, మనము మనల్ని మనము మార్చుకోవడం కోసము, రైట్? నిన్నలా కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా చిన్న స్టెప్ అయినా సరే పర్లేదు, ఒక పాజిటివ్ సైడ్ వెళ్ళాలి అన్నదే నా మెయిన్ థీమ్ ఇక్కడ. ఓకే, సో ఎందుకంటే చాలామంది కొత్త వాళ్ళు వస్తున్నారు, కొంతమందికి థంబ్నెయిల్స్ చూసి లేకపోతే కొంతమందికి అర్థం కాక కన్ఫ్యూజన్లో ఉన్నారని అనిపిస్తుంది, అందుకని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, సో ఈ రీడింగ్స్ బేసిక్లీ ఏంటి అని అంటే మన సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ కోసం అన్నది. ఓకే, సో మరి చూసేద్దాము. అండ్ రిచువల్ కూడా నేను లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను రీడింగ్ చూసిన తర్వాత. ఎవరికైతే అవసరం ఉందో మీరు డెఫినెట్లీ చూడొచ్చు. కానీ నేనైతే ప్రతి ఒక్కరికి సజెస్ట్ చేస్తాను రిచువల్ చేయమని చెప్పేసి, ఎందుకంటే అది డెఫినెట్లీ మన బాడీలో ఎనర్జీస్ని క్లెన్స్ చేస్తుంది, నెగిటివ్ ఎనర్జీస్ని బయటికి పంపించేస్తుంది. మనము సమ్ సార్ట్ ఆఫ్ ఒక హీలింగ్ అనేది నడుస్తుంది అనమాట అలా చేయడం వల్ల. సో మనకు కొంచెం లైట్గా అనిపించి ఈజీలీ ముందుకు వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది. ఓకే, సో మరి ఫస్ట్ చూసేద్దాము, మీరు ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో ఎలాంటి చేంజెస్ చూస్తున్నారు మీ లైఫ్లో, ఎలాంటి న్యూస్ వినబోతున్నారు, ఒకవేళ ఆబ్స్టికల్స్ ఉంటే ఏంటి ఆ ఆబ్స్టికల్స్, ఇవన్నీ చెక్ చేద్దాం. Okay, universe please give reading for my collective. And మీకు కనుక ఈ రీడింగ్ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. ఓకే ఓకే చూద్దాం మరి. ఫస్ట్ వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్. నేను అన్నాను నిన్న రీడింగ్కి ఈ రీడింగ్కి కనెక్ట్ అయ్యి ఉంది. నిన్న రీడింగ్ ఎవరైనా చూడలేదు అని అంటే you can go and see, ఎందుకంటే మీకు కొంచెం ఐడియా వస్తుంది, ఆల్రెడీ చూసిన వాళ్ళకి ఇది అర్థమైపోతుంది. Okay, Queen of Pentacles, Eight of Wands, Five of Wands. Okay, why? Universe please show me what my collective can expect in this new moon energies. What changes they're gonna see in their life.
Nine of Wands, one more, King of Wands, King of Swords. Bottom of the deck వచ్చేసి ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. Okay, so first of all ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అంటే డెఫినెట్లీ క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో స్ట్రాంగ్ స్టెబిలిటీ మీ లైఫ్లో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని ఇక్కడ మీకు యూనివర్స్ చెప్తుంది. అంటే ఏంటి అని అంటే ఒకవేళ మీరు మనీకి సంబంధించి ఏదైనా డిఫికల్టీ ఫీల్ అవుతున్నారు అంటే సేవింగ్స్ సరిగ్గా లేవు, కెరియర్ సరిగ్గా నడచట్లేదు, లేకపోతే ఈవెన్ మీరు సంపాదించినా సరే అదేమంటారు నిలకడ ఉండట్లేదు మనీ, అంటే తొందర తొందరగా మీరు ఖర్చు చేసేయడము, ఆ ఖర్చు ఈ ఖర్చు, హెల్త్ ప్రాబ్లమ్స్ అని ఇలా ఏదో ఒకటి ఉంటుంది, రైట్? అంటే మనీ అనేది మీరు సేవ్ చేయలేకపోవడం అనమాట. సో అలాంటిది ఏదైనా ఉంటే డెఫినెట్లీ ఇక్కడ నేను ఏం చూస్తున్నానంటే ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో మీకు క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో డెఫినెట్లీ లాట్ ఆఫ్ స్టెబిలిటీ అనేది రాబోతుంది మీ లైఫ్లో. ఓకే, స్టెబిలిటీ ఒకటే కాదు, మీ కష్టానికి ఫలితం ఇదైతే చాలా హార్డ్ వర్క్ చేశారు, ఆ హార్డ్ వర్క్ చేసిన తర్వాత ఈ పొజిషన్కి వస్తున్నారు అని యూనివర్స్ చెప్తుంది అనమాట. ఓకే, అండ్ వచ్చిన మనీలో కొంచెం ఇప్పుడు మీకు సేవింగ్స్ టైప్ కొంచెము లైక్ అంత ఖర్చు అయిపోకుండా కొంచెం నిలబెట్టుకోవడం అనమాట ఇంట్లో, రైట్? <laughs> ఎలా చెప్పాలో అర్థం అవ్వలేదు నాకు. సో అలా అనమాట. సో అలాంటి చేంజెస్ రాబోతుంది అని ఇక్కడ మీకు ఒక న్యూస్ డెఫినెట్లీ. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే స్పిరిచువల్లీ మీరు చాలా చాలా గ్రోత్ కూడా చూడబోతున్నారు తొందరలో. మీకు తెలియకుండానే మీరు ఆన్సర్స్ ఫైండ్ అవుట్ చేయడము, మీకు తెలియకుండానే అన్నీ మీకు లైక్ మీరేమీ చెక్ చేయకుండానే మీకు తెలిసిపోవడం అనమాట. సో స్పిరిచువల్ గ్రోత్ అనేది కూడా క్లియర్లీ వస్తుంది ఇక్కడ మీకు ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో. ఓకే, అండ్ మీరు ఇప్పుడు ఏంటి అని అంటే ఈ ఎనర్జీస్లో డెఫినెట్లీ చాలా టైం తర్వాత ఈ సిచ్యువేషన్కి వచ్చి అమ్మయ్య నేను ఇప్పుడు ఫైనలీ ఒక గ్రౌండెడ్నెస్లో ఉన్నాను, ఫైనలీ కొంచెం స్టెబిలిటీ వచ్చింది లైఫ్లో అన్న ఫీలింగ్లో ఉంటారనమాట. ఓకే, అండ్ అదొకటే కాదు, ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాన్స్, ఇక్కడ నైన్ ఆఫ్ వాన్స్ డెఫినెట్లీ ఒక థింగ్ ఏం చూపిస్తుందంటే మీరు ఈదర్ కొంతమందికి ఏంటంటే లిటరల్లీ మీరు వేరే వాళ్ళతో గొడవ పడ్డం, రైట్? మీ చుట్టూ ఉన్న వాళ్ళతో ఎవరన్నా అయ్యుండొచ్చు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ, పార్ట్నర్ ఎవరన్నా అయ్యుండొచ్చు, గొడవ పడుతూ ఉండడము, అంత సిచ్యువేషన్ ఎప్పుడు నార్మల్ అయిపోతుందని అనుకుంటూ ఉండడం, ఇలాంటిది ఏదైనా ఉంటే ఈ సిచ్యువేషన్ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఎండ్ అయిపోతుంది. ఆ ఫైట్స్ అన్నీ కూడా రిజాల్వ్ అయిపోయి మీరు ఒక సక్సెస్ సైడ్ మూవ్ అవుతారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, లేదు మీరు అలాంటి గొడవలు ఏం లేదు, అంత నార్మల్గా ఉంది అని అంటే ఇక్కడ డెఫినెట్లీ మీకు సంబంధించి చూపిస్తుంది. అంటే ఏంటి అని అంటే ఫైవ్ ఆఫ్ వాన్స్ మీరు మెంటలీ కన్ఫ్లిక్ట్స్, అందుకే ఇక్కడ నేను అనింది క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో మీరు ఆ స్టెబిలిటీ, ఆ స్పిరిచువల్ గ్రోత్ అనేది చూస్తారు అని చెప్పేసి, రైట్? అండ్ మీ మైండ్ కామ్ ఉండకపోవడము, మీరు మీ సెల్ఫ్తో ఫైట్ చేస్తూ ఉండడము, అంటే నాకు అది ఇష్టము ఇది ఇష్టము అది చేయాలా లేకపోతే ఇదంతా ఎందుకు జరుగుతుంది, questions, right? Fighting with our selves అనమాట. సో మనతో మనం ఫైట్ చేసుకోవడం, అలాంటిది ఏదైనా నడుస్తున్నా, ఇలాంటి కన్ఫ్లిక్ట్స్ ఏదైనా ఉన్నా, మీకు కామ్గా లేకపోయినా ఈ టైంలో ఏంటి అని అంటే డెఫినెట్లీ యూనివర్స్ వచ్చేసి మీకు ఆ ఫైట్స్ అనేదాన్ని ఎండ్ అయిపోతుంది. మీరు ఆ లైక్ ఫైనల్లీ ఒక కామ్ సిచ్యువేషన్కి, ఒక స్టేబుల్ సిచ్యువేషన్కి రాబోతున్నారు అని మీకు మెసేజ్ అనమాట. ఓకే, అండ్ అదొకటే కాదు, ఇక్కడ నైన్ ఆఫ్ వాండ్స్తో చాలామందికి ఇక్కడ చాలా సీరియస్లీ ఒక ఫార్వర్డ్ మూమెంట్ ఉంది మీకు. ఎయిట్ ఆఫ్ వాండ్స్ కూడా చూపిస్తుంది. ఈ ఫార్వర్డ్ మూమెంట్ అంటే ఇంకా ముందుకు వెళ్ళిపోవడం దేనికి సంబంధించి అని అంటే నైన్ ఆఫ్ వాండ్స్తో మీలో చాలామంది ఇక్కడ పాస్ట్కి తిరిగి చూడడము, అంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేయలేకపోవడం అనమాట. అంటే ఇంతకు ముందే బాగుండేది, ఇప్పుడు చూడండి ఇవాళ మీరు ఉన్నారు కానీ నిన్ననే బాగుండిందేమో, మళ్ళీ రేపు నిన్ననే బాగుందేమో, సో ఇలా అనుకోవడం అనమాట. అంటే ఉన్నదాన్ని ప్రజెంట్ని యాక్సెప్ట్ చేయకుండా ఇప్పుడు ఏది ఉంది ఏంటని తెలుసు ఆ హ్యాపీ ఉండకుండా ప్రతిసారి పాస్ట్కి వెళ్ళడం అనమాట. ఇంతకుముందు నేను ఆ పర్సన్తో ఉన్నప్పుడు ఆ స్టార్టింగ్ రిలేషన్షిప్లో చాలా బాగుండింది అనుకోవడము, పాస్టే రైట్. లేకపోతే పేరెంట్స్తో మీరు ఒక ఏజ్లో ఉన్నప్పుడు, చిన్న ఏజ్లో ఉన్నప్పుడు అప్పుడు మా పేరెంట్స్ నన్ను గారాబం చేసేవాళ్ళు, అప్పుడు బాగుండింది కదా, ఇప్పుడు రెస్పాన్సిబిలిటీస్ ఉంది అని అనుకోవడము. సో ఇక్కడ ఏం చూపిస్తుందంటే మీరు ఇప్పుడున్న సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేయలేకపోవడం. ఈ సిచ్యువేషన్ ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఓకే, నేను జస్ట్ మీకు ఒక సినారియో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, సో యాక్సెప్ట్ చేయలేకపోవడము, అది యాక్సెప్ట్ చేయకపోవడమే మీకు మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ రైట్. ఇదంతా ఎందుకు జరుగుతుంది, అసలు ఈ ఆర్గ్యుమెంట్స్ ఏంటి, ఫైట్స్ ఏంటి, అసలు ఎందుకు ఇదంతా చేంజ్ అయిపోయింది, ఇంతకు ముందులాగా ఉంటే బాగుండేది కదా అని చెప్పేసి అనుకోవడం. సో ఇదంతా ఎండ్ అయిపోయి మీరు ఫైనల్లీ ఇంకా ఏంటి అని అంటే వెయిట్ చేసి ఆలోచించి ఎక్స్పెక్ట్ చేసి మీరు కూడా విసిగిపోయారు. ఇక్కడ బాగా హర్ట్ అవ్వడము, ఇంకా ఎంత చేంజ్ అవ్వాలి అనుకున్నా సిచ్యువేషన్ చేంజ్ అవ్వకపోవడము, ఇంకా మీరేంటి అని అంటే ఇంకా ఇప్పుడు యాక్సెప్ట్ చేయకపోతే అన్నెసరిగా మీరు బాధపడతారు అని చెప్పేసి రియలైజ్ అయిపోయి ఫైనలీ మీరు ఇక్కడ ఎయిట్ ఆఫ్ వాండ్స్తో ఒక ఫార్వర్డ్ స్టెప్ అనేది తీసుకోవడం, ఒక క్విక్ యాక్షన్ అనేది తీసుకోవడము జరుగుతుందన్నమాట. ఓకే, కొంతమందికి ఇది రిపల్సివ్, అంటే హఠాత్తుగా అనమాట. ఉన్నట్టుండి మీరు అసలు ఇమీడియట్లీ చేంజ్ అయిపోవడం, వెంటనే చేంజ్ చేసేసి మీ సిచ్యువేషన్ని నాకు ఇదంతా అనవసరం, నేను ఇక్కడ ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఎందుకు ఉండాలి అని చెప్పి అనుకొని వెంటనే మీరు ఒక ఫార్వర్డ్ డైరెక్షన్లో వెళ్ళడం అనమాట. ఓకే, సో కొంతమందికి స్లోగా ఆలోచించి సరే ఇవాళ కాకుండా ఒక 2 డేస్ తర్వాత 3 డేస్ తర్వాత చేంజ్ అవ్వడం అని. సో ఇవాళ ఎనర్జీలో స్పెసిఫిక్గా ఏం చూపిస్తుందంటే మీరు ఇంకా అదంతా ఆలోచించి లేదు ఈ చేంజ్ అయితే ఇమీడియట్లీ ఉండాలి అని ఆ చాలా క్విక్ యాక్షన్ తీసుకుంటున్నారు అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో యా, కొంతమందికి ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఇంకా ఎలాంటి మెసేజ్ వస్తుందంటే కెరియర్కి సంబంధించి, జాబ్కి సంబంధించి, ఇంకా కెరియర్, బిజినెస్, ఇంకా దీనికి ఈ రిలేటెడ్ అన్నిటికి సంబంధించి. ఓకే, చాలా కాంపిటీషన్ ఉన్నట్లు చూపిస్తుంది.
మీ వర్క్ ప్లేస్లోనూ లేకపోతే మీరున్న సిచ్యువేషన్లో, కెరియర్ సిచ్యువేషన్లో మిమ్మల్ని కిందికి లాగేయాలని చెప్పేసి, మిమ్మల్ని రీచ్ అవ్వనికూడదని చెప్పేసి మీ చుట్టూ ఉన్న వాళ్ళు చాలా ట్రై చేస్తూ ఉండడము. ఓకే, అండ్ ఆ గ్రోత్ మీరు చూడకుండా ఉండడము. మీకేంటి అని అంటే ఒకవేళ ఇప్పుడు చాలామంది కొత్త ఆఫీస్లో లేకపోతే కొత్త ప్రాసెస్లో కొత్త దాంట్లో ఏదైనా ఉంటే మీకు పాతది గుర్తుకు రావడం అనమాట. అంటే ఆ జాబ్ బాగుంది అని అనుకోవడము, ఇప్పుడు వర్క్ బర్డన్ ఉంది అని అనుకోవడము, ఇలాంటిదంతా అనిపిస్తూ ఉండొచ్చు. సో దీనికి అన్నిటి కూడా ఎండ్ అయిపోయి ఈదర్ మీరు చేంజ్ చేయాలి, ఈదర్ మీరు వేరే ప్లేస్కి వెళ్ళాలి, లేకపోతే మాట్లాడి రిజాల్వ్ చేసుకోవాలి సిచ్యువేషన్ అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో ఫైనల్లీ ఈవెన్ మీ హార్డ్ వర్క్ ఏదైతే వర్క్కి సంబంధించి ఉందో దానికి సంబంధించి కూడా ఒక స్ట్రాంగ్ మూమెంట్ అనేది మీరు తీసుకుంటున్నారు అని ఇక్కడ మెసేజ్ వస్తుందన్నమాట. Okay, and king of swords వచ్చేసి చాలా చాలా ఇంట్రెస్టింగ్. ఇక్కడ యూజువల్లీ కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ చాలా కంట్రోలింగ్ అని నేను చెప్తూ ఉంటాను రైట్ రీడింగ్స్లో. కానీ ఇవాళ రీడింగ్లో మనకు ఎనర్జీ వైజ్గా ఇక్కడ ఏంటి అని అంటే కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో మీరు ఫ్లెక్సిబుల్ అవ్వడం ఎనర్జీకి, అంటే గో విత్ the flow అంటారు చూడండి, అలాంటిదన్నమాట. సో ఓవర్గా ఏమి అంటే ఆలోచించకుండా, ఎక్స్పెక్ట్ చేయకుండా, సరే నేను let me flow with the like go with the flow అని అనుకోవడం అనమాట. మీరు ఇలా ముందుకు వెళ్ళిపోదాము, ఫ్లెక్సిబుల్గా ఉందాము, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే నార్మల్గా న్యూట్రల్గా ఉండి స్టెప్ అనేది ముందుకు తీసుకుందాము, ఆన్సర్స్ అనేది ఫైండ్ అవుట్ చేద్దాము అని అనుకోవడం అనమాట. అలాంటి చేంజెస్ కూడా మీరు మీ లైఫ్లో చూడొచ్చు పర్సనల్గా. ఓకే, సో అదొకటి చూపిస్తుంది ట్రాన్స్ఫర్మేషన్ ఎనర్జీ. ఇది కూడా అది ఒక చిన్న ట్రాన్స్ఫర్మేషన్ అయినా సరే ట్రాన్స్ఫర్మేషనే. ఓకే, మీరు అది గుర్తుపెట్టుకోండి. సో చూద్దాము మరి ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో ఇంకా మీరు మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ అనేది చూడబోతున్నారు, ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పేసి. Universe, please give reading for my collective. What changes my collective can expect in the new moon energies, in the new moon in Leo energies. Two of Swords, Justice, the Hermit. So bottom of the deck వచ్చేసి the emperor. Okay, so ఇక్కడ నేను ఆల్రెడీ మీకు చెప్పాను బ్యాలెన్స్ అనేది రాబోతుందని. ఇక్కడ జస్టిస్ ఇంకా టూ ఆఫ్ స్వోర్డ్స్తో అది చాలా clear. Okay, so two of swords ఎనర్జీతో మీరు ఏదైతే లైక్ అంటే స్టక్ సిచ్యువేషన్లో ఉన్నారో, ఆ మూమెంట్ లేకుండా ట్రూత్ మీకు తెలిసినప్పుడు కూడా సరే తీసుకోలేకపోతున్నారు, రైట్? అది అలా జరుగుతుంది మనకి. ఇంకా ఆల్రెడీ తెలిసిపోయినప్పుడు అది భారంగా అనిపిస్తుంది కాబట్టి ఇంకా తీసుకోవడానికి ఇష్టం అనిపించదు అనమాట. సో అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తుంది. సో ఇంకా ఏదున్నా ఇంకా తప్పదు, బ్యాలెన్స్ అయితే తీసుకొని రావాలి అని చెప్పేసి నిర్ణయం, డెసిషన్ అనేది తీసుకుంటున్నారు అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో జస్టిస్ వచ్చేసి మీకు డెఫినెట్లీ మీ లైఫ్లో బ్యాలెన్స్, మీరు చేసిన పనికి మీరు మీ ఏదైనా సరే హార్డ్ వర్క్. చూడండి, జస్టిస్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకు మన ఫలితం మనం చేసిన కర్మ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. అది గుడ్డా బ్యాడా అది మీ మనసుకు తెలుసు. ఓకే, you should remember. ఎందుకంటే చాలామంది కర్మకు ఫలితం అన్న వెంటనే మనది ఊహించుకోరు, వెంటనే అవతల వాళ్ళది ఏంటి అనేది ఊహించేసుకుంటారు. ఓకే, సో ఇక్కడ మనకి కర్మ మనం చేసిన దానికి సంబంధించి వస్తుందన్నమాట. మీ మనసుకు తెలుసు, మీరు కనుక మంచి పని చేశారు, మీరు ఎవరిని హర్ట్ చేయలేదు, లేకపోతే ఇంకా ఏదైనా సరే ఎలాంటి డిస్టర్బెన్స్ లాంటివి చేయలేదు అని అంటే ఇక్కడ జస్టిస్తో మీకు ఏదైనా సరే, ఈవెన్ పాజిటివ్ అయినా సరే నెగిటివ్ అయినా సరే, నేను రెండింటి ఈక్వల్గా చెప్తున్నాను ఇక్కడ. ఓకే, మీరు చేసిన కర్మకి తొందరలో ఫలితం అనేది రాబోతుంది అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. Okay, so depending upon situation ఇక్కడ చాలా వరకు మోస్ట్లీ పాజిటివ్గానే ఉంది, కానీ అగైన్ మీ దానికి సంబంధించి, రైట్? The hermit energy వచ్చేసి ఆన్సర్స్ చూపించడం కొంచెము ఒక సార్ట్ ఆఫ్ మెసేజ్ ఇక్కడ ఒకటి క్లియర్లీ నాకు కనిపిస్తుంది. ఏంటి అని అంటే జస్టిస్ ఇంకా the hermit ఎనర్జీతో కొంచెం కొంతమంది మీరు హర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది ఈ టైంలో. ఎందుకో నేను మీకు చెప్తాను. స్పెషల్లీ మీరు మీ ఇంట్లో ఏమంటారు, like head of the family, లేకపోతే పెద్దవాళ్ళు అని అంటారు, రైట్? కొంచెం ఏజ్లో మెచ్యూరిటీలో ఇలా పెద్దవాళ్ళు అని అంటారు, రైట్? ఇలా నేనైతే దానికి ఏజ్ అంతా ఉండదు, మనకు డిపెండింగ్ ఈ నాలెడ్జ్ మీదనే ఉంటుంది నన్ను అడిగితే. ఓకే, సో ఇక్కడ ఏంటి అని అంటే సమ్ సార్ట్ ఆఫ్ మీకు కొంచెం లోన్లీగా ఫీల్ అవ్వచ్చు దీనికి సంబంధించి కొంతమందికి. అంటే మీరు ఏదో అడ్వైస్ చేయాలనుకోవడము, మంచి చెప్పి మంచి మార్గం చూపించాలనుకోవడము అనేది ఇక్కడ చూపిస్తుంది కొంతమందికి. ఓకే, అథారిటేటివ్ పొజిషన్లో ఉండి మీరే ఒక బ్యాక్ బోన్గా ఉండి ముందుకు తీసుకోవాలి అని చెప్పేసి. కానీ ఇక్కడ నాకు ఏమనిపిస్తుందంటే మీరు అది చేసే మంచితనానికి కాస్త రివర్స్ అవ్వడం, అంటే మిమ్మల్ని ఎలా అంటే మీరు ఎప్పుడు అడ్వైస్ ఇస్తూ ఉంటారు, పెద్దవాళ్ళలాగా మాట్లాడుతూ ఉంటారు, ఇది అది అని చెప్పేసి మిమ్మల్ని కొంచెము అవాయిడ్ చేసేసి మీకు కొంచెం లోన్లీనెస్ కాజ్ చేసే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. కానీ అది ఓకే, it's okay. ఏంటి అంటే మీకు అది లెర్నింగ్ ఆపర్చునిటీ. మీకు ఏంటంటే మీకు రియలైజ్ అవుతారు, ఓకే ఎవరికి హెల్ప్ చేయాలి ఎవరికి చేయకూడదు, చెప్పేది మీ బాధ్యత కాబట్టి చెప్పడము, తర్వాత మీరు పక్కకు వచ్చేసడం లాంటిది ఇక్కడ తెలుసుకోబోతున్నారు అనమాట కొంతమందికి. ఓకే, అది కూడా కొంచెం స్పెసిఫిక్గా చూపిస్తుంది. మీకు కొంచెం హర్ట్ ఎందుకు అవ్వచ్చు అని అంటే నేను అనేది ఇక్కడ మెయిన్లీ మీ ఇంటెన్షన్ హెల్ప్ చేయాలని చెప్పేసి అనుకుంటూ హెల్ప్ చేయాలనుకున్నా ఫైనల్లీ మీకు బాధ కలగడం, అంటే వాళ్ళు రిజెక్ట్ చేయడము, వద్దు అని అనుకోవడము, ఇలాంటిది చూపిస్తుంది అనమాట. సో హర్ట్ అయ్యే ఛాన్సెస్ అక్కడ కొంచెం ఉంది. ఓకే, సో లాట్ ఆఫ్ చాలా చాలా స్పిరిచువల్ గ్రోత్ కూడా ఉంది మీకు డెఫినెట్లీ ఇక్కడ. సో అది కనిపిస్తుంది, బ్యాలెన్స్ కూడా కనిపిస్తుంది మీకు ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి అండ్ న్యూ బిగినింగ్స్ డెఫినెట్లీ నిన్న రీడింగ్, ఈ రీడింగ్ ఇవాళ రీడింగ్కి చాలా కనెక్ట్ అయ్యి ఉంది. యాక్చువల్లీ న్యూ బిగినింగ్స్ మనకు న్యూ మూన్ అంటేనే న్యూ బిగినింగ్స్ తీసుకొస్తుంది. అది న్యూ బిగినింగ్స్కి సంబంధించే కాబట్టి డెఫినెట్లీ మీరు ఎవరైతే చూడలేదో మీరు అవి రీడింగ్ వెళ్ళి ఒకసారి క్లియర్లీ చూడండి. ఓకే, సో ఇప్పుడు నేను మీకు ఫస్ట్ రిచువల్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక స్మాల్ ప్రొసీజర్ అనమాట, చాలా సింపుల్, నేనేదో పెద్ద పెద్ద చెప్పను. ఓకే, ఎందుకంటే ఎఫెక్ట్స్ కూడా నెగిటివ్ అవ్వకూడదు కదా, అందుకే నేను చాలా సింపుల్గా మెయింటైన్ చేస్తాను జనరల్ రీడింగ్స్ కాబట్టి. ఓకే, మీరు అది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఆ రిచువల్ ఏం లేదు, మీరు రేపు ఏం చేయొచ్చు అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈవినింగ్ టైంలో, రైట్, నాకు తెలిసి తెలుగు దాంట్లో కూడా కొంతమందికి తెలిసి ఉండొచ్చు రేపు ఏదో అంటూ, I mean I don't know, Telugu ఆస్ట్రాలజీకి సంబంధించి కూడా సమ్ సార్ట్ ఆఫ్ చేంజెస్ ఏదో నడుస్తుంది అని నేను కూడా ఒకసారి దాని గురించి చెక్ చేయాలి. ఎనీవే, రిచువల్స్ ఏంటి అని అంటే సింపుల్, రేపు మీరు ప్రశాంతంగా హెడ్ బాత్ తీసేసుకొని ఏం చేస్తారు అని అంటే, దానికి తోడు సండే వస్తుంది, నెగిటివ్ ఎనర్జీస్ రిమూవ్ చేయడానికి ఇది చాలా బెస్ట్ టైం అని చెప్పొచ్చు మీ ఇంట్లో. సో స్నానం చేసేసుకొని ఏం చేసుకుంటారంటే ఫస్ట్ సాల్ట్. ఓకే, నేను ఎందుకు ఎప్పుడు సాల్ట్ పెడతాను ఎనర్జీస్ని రిమూవ్ చేయడానికి. సో సాల్ట్ వాటర్తో మీరు బాత్ తీసుకోవచ్చు, లేకపోతే స్నానం చేసేసుకొని ఉప్పుని మొత్తం అంతా లైక్ బయటికి వెళ్ళేసి మీ వెనక నుంచి ఇలా వేసేసేయడం అనమాట 3 టైమ్స్. ఓకే, దాంతో ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీస్ ఏదున్నా సరే మీ మీదకి రాకుండా మీ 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 బాడీ నుంచి మీ చుట్టూ నుంచి రిమూవ్ అయిపోతుంది అనమాట. ఓకే, సో సాల్ట్ బాత్ లేకపోతే సాల్ట్ క్లెన్జింగ్ అనేది చేయండి. ఓకే, ఒకవేళ వీలైతే మీరు ఈ సాల్ట్తో ఇల్లంతా క్లీన్ చేస్తే ఇంకా బెస్ట్. ఓకే, ప్రతి ఒక్క కార్నర్స్లో పెట్టేసినా కూడా చాలా బెస్ట్, నెగిటివ్ ఎనర్జీస్ని అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఓకే, ఫస్ట్ థింగ్ అది చేయండి. ఈవినింగ్ ఏం చేస్తారు అని అంటే ఒక బ్లాక్ క్యాండిల్ని మీ ముందు పెట్టుకొని, ఎవరైనా ఉన్నప్పుడు చేసినా కూడా నో ప్రాబ్లం, కానీ లేకుండా చేస్తే మీకు కొంచెము లెస్ డిస్టర్బెన్స్గా ఉంటుందని నేను అంటాను. ఓకే, సో ఏం చేయొచ్చు అంటే ఒక బ్లాక్ క్యాండిల్ని మీరు ప్రశాంతంగా మీ ముందు పెట్టుకొని ముట్టించేసి దాంట్లోనే మీరు రాసేయండి మీ ఇంటెన్షన్స్ ఏంటి, మీరు ఈ న్యూ మూన్లో న్యూ బిగినింగ్స్ మనం నిన్న చూసినట్లు ఆ న్యూ బిగినింగ్ ఏంటి మీ లైఫ్లో, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, అది ఒక్క థింగ్ మీ లైఫ్లో ఏం చేంజ్ చేయాలనుకుంటున్నారు, ఆ గోల్ ఏది ఫినిష్ చేయాలనుకుంటున్నారు రాసేసేయండి. రాసేసి ఈ పేపర్ని లైక్ బర్న్ చేసేసి ఆ యాష్ని ఏం చేస్తారంటే మీరు ఏమంటారు ఊపేసేయాలన్నమాట బయటికి, మేనిఫెస్టేషన్ని పంపించేసినట్లు. ఆ తర్వాత ఆ క్యాండిల్ మొత్తం బర్న్ అయిపోయేంత వరకు, మొత్తం అంతా కరిగిపోయేంత వరకు మీరు ప్రశాంతంగా దాని ముందు మెడిటేషన్ చేసుకోండి ఒక 5-10 మినిట్స్ అలా. ఓకే, మెడిటేషన్ చేసేసుకొని మీకు జర్నలింగ్ ఏదైనా రాయాలంటే జర్నలింగ్ చేయొచ్చు. ఓకే, లేకపోతే ఆర్టిస్టిక్గా నేనైతే మండాలా ఆర్ట్స్ అది చేస్తానన్నమాట. ఓకే, సో ఇలా ఏదైనా చేసేసేయండి. జస్ట్ మీ ఎనర్జీస్ని మొత్తం అంతా క్లెన్స్ చేసేసి ఈ సింపుల్ రిచువల్ని ఫాలో అవ్వండి, అంతే. ఓకే, సో ఇది అయిన తర్వాత ఆటోమేటిక్గా మీ లైఫ్లో మీరు ఎనర్జీ షిఫ్ట్ అవ్వడము, మీ లైఫ్లో చేంజ్ రావడం అనేది మీరు డెఫినెట్లీ అబ్జర్వ్ చేస్తారు. సో చాలా సింపుల్, అందరూ ట్రై చేయండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. నేను ఇప్పుడు రేపు రీడింగ్ మోస్ట్ చేయకపోవచ్చు, రేపు నేను చేస్తాను ఇది రిచువల్ని. ఓకే, సో ఎనీవే ఇప్పుడు వచ్చేసి ఏంటి అని అంటే మీ నేమ్స్కి తగ్గట్లు మీకు ఏంజిల్ మెసేజ్ ఏంటి, ఇంకా వన్ స్పిరిట్ గైడ్ మెసేజ్ ఏంటి అనేది చెక్ చేద్దాం. ఓకే, ఇది వచ్చేసి ఇది ఈ చిట్, ఇది వచ్చేసి ఇక్కడ ఈ చిట్. సో ఫస్ట్ ఈ చిట్కి ఏంజిల్ మెసేజ్ ఏందో చెక్ చేద్దాము. Angel message for this one. Next దీనికి ఏంజిల్ మెసేజ్, ఈ నేమ్స్ లెటర్స్ ఉన్న వాళ్ళకి. Okay, spirit message, spirit guides message. ఓ ఇంకొకసారి షఫుల్ చేస్తాను, అలవాట్లో నేను చూసేసాను ఆల్రెడీ. ఇక్కడ ఇది, సో ఇది ఇక్కడ. ఓకే, సో చూద్దాం మరి మీ నేమ్స్కి తగ్గట్లు మీకు ఏంజిల్ మెసేజ్ ఇంకా స్పిరిట్ మెసేజ్ ఏంటి, స్పిరిట్ గైడ్స్ మెసేజ్ ఏంటి అని. సో ఫస్ట్ ఈ చిట్ వాళ్ళకు చూద్దాము, ఈ లెటర్స్ ఉన్న వాళ్ళకి. ఓకే, లెటర్స్ వచ్చేసి కొంచెం నేను ఇక్కడ చాలా చిన్నగా మెన్షన్ చేశాను లెటర్స్, చూడడానికి కూడా చాలా కష్టం అనుకుంటాను. ఓకే, ఎవరు ఇది మెన్షన్ చేయకండి, ఎవరిది వాళ్ళు వచ్చి చెక్ చేసుకోవాలి. ఓకే, సో లెటర్స్ వచ్చేసి ఫస్ట్ దానికి ఫస్ట్ పైల్కి C F G H J K L O P Y S T U. Okay, hopefully ఇది కనిపిస్తుందని అనుకుంటాను. ఇవి ఈ లెటర్స్ వచ్చేసి ఈ ఫస్ట్ దానికి. సో మీకు ఏంజిల్ మెసేజ్ ఏంటి అంటే ఈ లెటర్స్ ఉన్న వాళ్ళకి ఏంజిల్ మెసేజ్ వచ్చేసి ఆపర్చునిటీ. చూడండి, న్యూ బిగినింగ్స్ అంటున్నాను, మీకు చాలా బ్యూటిఫుల్గా ఏంజిల్స్ కూడా అదే చెప్తున్నారు, న్యూ ఆపర్చునిటీస్ వస్తుంది. ఇక్కడ డెఫినెట్లీ నేను మనీ ఫ్లో చూస్తున్నాను ఇక్కడ మీకు. సో ఈ లెటర్స్ ఉన్న వాళ్ళందరికీ తొందరలో మనీకి తగ్గట్టు ఆపర్చునిటీస్ రావడము, మీకు ఏదైనా డిఫికల్ట్ థింగ్స్, ఇప్పుడు స్పెషల్లీ చెప్పాను రైట్, మటీరియల్ థింగ్స్కి సంబంధించి చాలా కష్టం అనిపిస్తుంది అంటే దాని నుంచి బయటపడ్డము, కొత్త కొత్త ఆపర్చునిటీస్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఓకే, సో మీ ఏంజిల్స్ మీకు అది చెప్తున్నారు ఈ లెటర్స్ ఉన్న వాళ్ళకి. కింగ్ ఆఫ్ మైకెల్ చూడండి, కింగ్ ఆఫ్ సోర్స్ మనకి ఇక్కడ వచ్చింది రీడింగ్లో, ఇక్కడ కూడా అదే చూపిస్తుంది. Ambitious, respected, rational and principled, wisdom and objectively Objectivity are important now. Stay in your integrity. A situation that calls for honest and open communication. Okay, so definitely <clears throat> ఈ ఫస్ట్ పైల్ వాళ్ళకి, ఈ నేమ్స్ ఈ లెటర్స్ ఉన్న వాళ్ళకి సమ్ సార్ట్ ఆఫ్ ఏదో కమ్యూనికేషన్ తొందరలో మీకు రాబోతుంది అని చెప్పి మీకు మీ స్పిరిట్ గైడ్స్ చెప్తున్నారు. ఆ కమ్యూనికేషన్ వచ్చినప్పుడు మీరు మీ ఇంటిగ్రిటీని మెయింటైన్ చేయండి. అంటే మీ మనసుకు నచ్చకుండా మీకు మనకు కొన్ని ఉంటాయి రైట్ లిమిట్స్ అనేది, అది కాకుండా ఏదైనా చేయాల్సింది వస్తుందంటే ఎంత ఏమైనా సరే, డబ్బులు ఎక్కువ వచ్చినా సరే ఏదైనా సరే నో అని చెప్పడం ఇంపార్టెంట్ అది రైట్. అది మెయింటైన్ చేయండి అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ చెప్పడం అనమాట. ఓకే, సో అది మీకు మీ స్పిరిట్ గైడ్స్ నుంచి మెసేజ్. ఓకే, సో చాలా కేర్ఫుల్గా మీరు మీ విజ్డమ్ని యూస్ చేసి డెసిషన్ అనేది తీసుకోండి. ఆ కమ్యూనికేషన్ ఏది వచ్చినా సరే అది బాగా క్లియర్లీ విని మీకు అది అప్సెట్ అవ్వదు, మీకు అది ఆ కమ్యూనికేషన్ ప్రకారంగా మీరు ఏం చేయాలి ఏంటి అని నిర్ణయించుకొని ముందుకు వెళ్ళండి. ఓకే, సో ఇది వచ్చేసి ఫస్ట్ వాళ్ళకి. ఇప్పుడు next letters, rest of the letters ఏదైతే ఉందో వాళ్ళకి ఏంజిల్ మెసేజ్ ఇంకా స్పిరిట్ గైడ్ మెసేజ్ ఏందో చెక్ చేద్దాం. ఓకే, సో లెటర్స్ వచ్చేసి A B D E I M N Q R V W X Z. Okay, so ఇవి వచ్చేసి సెకండ్ పైల్ లెటర్స్. చూద్దాం మీకు ఏంజిల్ మెసేజ్ ఇంకా స్పిరిట్ గైడ్ మెసేజ్ ఏంటో. మీ ఏంజిల్ మెసేజెస్ వచ్చేసి రిమైన్ పాజిటివ్. ఓకే, సో ఈ లెటర్స్ ఉన్న వాళ్ళకి డెఫినెట్లీ ఏదైనా నెగిటివిటీ మిమ్మల్ని వెంటాడుతూ ఉండడము, ఓవర్ థింకింగ్, యాంగ్జైటీ, స్ట్రెస్ ఇలాంటిది ఉంది అనుకోండి, లేకపోతే హోప్ ఉండలేకపోతుంది, మోటివేషన్ని మీరు ఒక 2 రోజులు ఉండడం వెంటనే కోల్పోవడం, ఇలాంటిది ఏదైనా జరుగుతుంది అని అంటే రిమైన్ పాజిటివ్ అని చెప్పేసి మీ ఏంజల్స్ మీకు చెప్తున్నారు. ఓకే, సో ఏదైనా సరే ఒక లైట్గా టర్న్ అవుతుంది, మీరు నెగిటివ్గా చూస్తున్నా అది తొందరలో రిమూవ్ చేయబడుతుంది, పాజిటివిటీ అనేది, పాజిటివ్ థింగ్ అనేది మీ లైఫ్లో రాబోతుంది అనేది మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో ఇది వచ్చేసి మీ ఏంజల్ మెసేజ్ పైల్ 2. అండ్ మీకు స్పిరిట్ గైడ్ నుంచి మెసేజ్ ఏంటంటే 8 ఆఫ్ రఫేల్. డెఫినెట్లీ ఇక్కడ 2 ఉన్న వాళ్ళకి మీరు ఏదో let go అయితే చేయాలి. ఓకే, let go చేయాలి నెగిటివిటీని, స్పెషల్లీ పాజిటివ్ మైండ్ సెట్ డెఫినెట్లీ ఉండాలి అన్నట్లు మీకు రఫేల్ ఇక్కడ వచ్చేది కూడా చాలా హీలింగ్, చాలా లవింగ్ ఏంజిల్ అని చెప్పొచ్చు. మీకు ఈ ఏంజిల్ చెప్పేది ఏంటి అని అంటే పైల్ 2 డెఫినెట్లీ ఈ ఏంజిల్ మీతో ఉన్నారు, మీకు ఎప్పుడు మిమ్మల్ని చూస్తూ ఉన్నారు అని చెప్పేసి మెసేజ్ అనమాట ఇక్కడ. సో కాబట్టి there is something better waiting for you. చూడండి, మీరు ఏదో హోల్డ్ ఆన్ చేసి ఉన్నారు పైల్ 2, డెఫినెట్లీ let go చేయాలి, కానీ ఎమోషనల్ అటాచ్మెంట్ వల్ల let go చేయలేకపోవడము, ఇంకా ఇంతటితోనే అయిపోయింది అని అనుకోవడము, దీనికన్నా బెస్ట్ దొరకదు అని చెప్పేసి అనుకోవడము, ఇలాంటిది ఏదైనా జరుగుతూ ఉండొచ్చు. సో ఇక్కడ మీకు మీ ఏంజిల్ రఫేల్ ఏం చెప్తున్నారంటే there is something better waiting for you. Okay, మీరు అనుకున్న దానికన్నా బెటర్ది ఉంది. Don't do what you know is right for you, ఆ స్పిరిచువల్ క్వెస్ట్. నేను ఇక్కడ స్పిరిచువల్కి సంబంధించి చెప్పాను కదా, ఇది పైల్ 2 వాళ్ళకి చాలా కనెక్ట్ అవ్వచ్చు. ఇక్కడ ఏంటి అని అంటే మీకు బెటర్ది వెయిట్ చేస్తుంది, మీకు ఏదైతే మనసుకి కరెక్ట్ అనిపిస్తుందో అది మీరు చెయ్యండి అని చెప్పేసి మీకు మీ ఏంజిల్స్ చెప్తున్నారు. ఓకే, సో చాలా మాట్లాడేసాను నేను ఈ రీడింగ్లో, అయితే గొంతు నొప్పి అవుతుంది నాకు. సో ఎనీవే, స్టిల్ మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. డెఫినెట్లీ రిచువల్స్ని ఫాలో అవ్వండి, రేపు అందరు రిలాక్స్ అవ్వండి. I'm telling you, ఈ ఎనర్జీస్ వచ్చినప్పుడు చాలా గందరగోళంగా అనిపిస్తుంది. జస్ట్ వెయిట్, ఎనర్జీలో అలా ఉండండి, దాన్ని మీరు పెద్ద పట్టించుకోకండి, వదిలేసి టీవీ చూడండి, ప్రశాంతంగా ఇష్టమైన మూవీ చూడండి, ఏదైనా తినండి, బుక్ చదవండి మీకు ఒకవేళ హ్యాబిట్ ఉంటే, రైట్? సో ఇలాంటిది ఏది ఉన్నా సరే మీరు చేయండి. ఓకే, సో మీకు హెల్ప్ అవుతుంది, మీకు హీలింగ్కి హెల్ప్ అవుతుంది అనమాట. ఓకే, సో ఎస్, వీడియో కనుక నచ్చితే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.